హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Divya Ravi vlogs. Welcome to short video అండి. చూడండి, మా పాప ఎయిత్ క్లాసు, కానీ తను ఇప్పుడు అ నేర్చుకుంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఇదేంటంటే ఈ జాబ్స్ వల్ల మనము వేరే స్టేట్స్లో ఉంటామా. మేము ఫస్ట్ బెంగళూరులో ఉండేవాళ్ళము. వీళ్ళకి ఏంటంటే సిబిఎస్సి స్కూల్స్లో జాయిన్ చేసాము. సిబిఎస్సి స్కూల్స్లో ఏం ఏంటంటే కంపల్సరీ ఇంగ్లీషు, హిందీ అనేది ఉండాలి. ఇంకా థర్డ్ language వచ్చి థర్డ్ క్లాస్ నుంచి వస్తుంది. తను థర్డ్ క్లాస్ ఉన్నప్పుడు మేము బెంగళూరులోనే ఉన్నాం కాబట్టి తీసుకుంటే కన్నడ, ఫ్రెంచ్ లేకపోతే సాంస్క్రిట్ ఆప్షన్ ఉండే. ఇంకా ఇవన్నీ ఫ్రెంచ్, కన్నడ ఎందుకులేని సాంస్క్రిట్ తీసుకొని ఉంటుంది. తనకు హిందీ కూడా ఉంది కదా, కొంచెం బాగుంటుందనేసి. తర్వాత తను ఫిఫ్త్కి వచ్చేసరికి మేము హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము. షిఫ్ట్ అయ్యేసరికి ఇక్కడ ఏమైంది, మా ఇక్కడ కూడా మనము కంటిన్యూ చేయొచ్చు, మాకు ఉన్నింది. అంటే మధ్యలో హాలిడేస్ వచ్చినప్పుడు మా అమ్మ కానీ అట్లా తనకి అ నేర్పించేవాళ్ళు. కానీ స్కూల్ తెరిచిన తర్వాత వీళ్ళకి స్కూల్ వర్క్స్తో మళ్ళీ మర్చిపోయేది. మా అమ్మ నేర్పిస్తా ఉన్నింది ఊరికి వచ్చినప్పుడు, కానీ తను మర్చిపోవడంతో ఏం జరిగిందంటే పాపం నేర్చుకోవడం మర్చిపోవడం అలా జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిఫ్త్ క్లాస్లో సాంస్క్రిటే కంటిన్యూ అయింది. సిక్స్త్కి వచ్చేసరికి కనీసం మన మాతృభాష, కనీసం ఆలు ఏదో చిన్న చిన్న వర్డ్స్ చదివే తనకు రావాలనేసి తీసిచ్చామా. ఈ కార్పొరేట్ స్కూల్స్లో ఎలా ఉంటుందంటే ఎంపీసీ మీద ఫస్ట్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. తర్వాత first language, second language, third language అనేది కొంచెం తక్కువగా చూస్తారు. అంటే తక్కువగా చూస్తారు మీ in the sense third language eighth class వరకే ఉంటుంది కదా, దీన్నేం బోర్డ్ ఎగ్జామ్ లెక్క తీసుకోరు కదా. జస్ట్ వాళ్ళకి వీక్లీ వన్ క్లాస్ అలా ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఈ ఎంపీసీ క్లాసులు అలా అవ్వకుంటే కూడా పాపము ఇవే తీసేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు తీసేసుకుంటారు సబ్స్టిట్యూషన్ క్లాసులాగా. దానివల్ల మా పాప చాలా బాగా చదువుతుంది, తను మంచి ఇంటెలిజెంట్ స్టూడెంటే. కానీ ఒక్క తెలుగులేకి వచ్చేసరికి పాపము ఇలా క్లాసుల్లో కూడా రెగ్యులర్గా ఉండదు కదా, ఎప్పుడో వెరీ రేర్ ఉంటుంది థర్డ్ language అంటే. కాబట్టి తను ఇలా నన్ను అడుగుతుంది. నాకు డౌట్ వచ్చి, మీ పిల్లల్లో ఎంతమంది పిల్లలు ఇలా తెలుగులో సఫర్ అవుతున్నారు, తెలుగు పిల్లలు అయ్యండి అనేది ఒకసారి కమెంట్ చేయండి. ఇది జస్ట్ షార్ట్ వీడియోనే. అలాగే మీకు నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే తప్పకుండా divyaravivlogs ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు మర్చిపోకుండా మీ పిల్లలు ఎంతమంది ఇలా మన మాతృభాషలో ఇబ్బంది పడుతున్నారు అన్న విషయాన్ని డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.